హాయ్ అండి, ఈరోజు నేనైతే ఎగ్ రైస్ చేసి చూపించిపోతాను టూ మినిట్స్లో. నేనైతే కడాయి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఈలోపు అది హీట్ అయ్యే లోపల నేను రైస్ తీసుకున్నానండి. మీకు ఎంత కావాలో అంత రైస్ తీసుకోండి. ఇది మా పిల్లలకి లంచ్ బాక్స్లో చేద్దామని చెప్పని ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం తగినంత మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. తగినంత కారం కూడా మీరు వేసుకొని కలిపేసుకోండి. నేనైతే తగినంత ఉప్పు కారం రెండు వేసేసుకున్నాను కదా. పిల్లలు ఎక్కువ కారం తినలేండి మా పిల్లలు, అందుకని చెప్పి నేను కొంచెం తక్కువ వేసుకున్నాను. కలిపేసుకున్నాను కదా, అది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయిలో కడాయి హీట్ అయ్యిందండి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలండి. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకుంటున్నానండి నా రైస్కి తగ్గట్టు. మీ రైస్కి తగ్గట్టు మీరు ఎగ్స్ తీసుకోండి. ఆ త్రీ ఎగ్స్ కూడా దాంట్లో పగలగొట్టేసుకోవాలి. మీరు చూస్తున్నారు కానీ నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు చా మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. ఇదంతా కూడా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అనేది పెట్టకూడదండి, హై ఫ్లేమ్ పెట్టుకొని టాస్ చేసుకొని ఇది అయిపోయిన తర్వాత అది తీసి బౌల్లోకి పెట్టేసుకుందాము. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ రైస్లోకి తీసుకున్నాం కాబట్టి పెద్దగా వేసుకోక్కర్లేదు, లైట్గా దాంట్లోకి సరిపడా తీసుకుంటే సరిపోతుంది. ఇది తీసి పక్కకు పెట్టేసుకుందాము. మళ్ళీ ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ అదే కడాయిలో ఆయిల్ తీసుకుందామండి. టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ ఎగ్లో వేసాం కదా, దీనికి టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను హాఫ్ ఆనియన్ తీసుకుంటున్నానండి, మీ రైస్కి తగ్గట్టు మీరు తీసుకోండి. హాఫ్ ఆనియన్, ఒక టమాటో తీసుకుంటున్నాను. ఆనియన్ బారుగా కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక టమాటా తీసుకుంటున్నాను నేను. అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అవి మంచి కలర్, అది మంచి మంచిగా టమాటా కానీ ఆనియన్స్ కానీ మంచిగా ఫ్రై అయిపోవాలి బాగా. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఇదంతా కూడా ప్రాసెస్. మగ్గిపోయింది కదండి. దీంట్లో ఇప్పుడు ఫస్ట్ ఎగ్ వేసేసుకున్నాము. ఇందాక ఫ్రై చేసుకుని చేసుకున్నాం, కుక్ చేసుకొని పెట్టుకున్నాం. ఎగ్ వేసుకొని ఒకసారి టాస్ చేసుకోవాలి. అంతా హై ఫ్లేమ్లోనే చేయాలండి ఈ ఎగ్ రైస్, అప్పుడే కానీ టేస్ట్ బాగుంటుంది. ఆ రైస్ కూడా వేసేసుకున్నాము. ఆ రైస్ వేసుకొని అంతా ఒకసారి తిప్పుకోవాలి. ఆ రైస్ మొత్తం తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్నాం కదా. లాస్ట్లో కొంచెం మిరియాలు దంచి, మామూలు కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. ఎక్కువ తీసుకోవద్దండి, మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది, పిల్లలు తినలేరు కదా. అందుకని నేను లైట్గా మూడు మిరియాలు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసేసుకున్నాను. అయిపోయిందండి ఎంతో సింపుల్గా ఎగ్ రైస్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. నేను బౌల్లోకి తీసేసుకొని గార్నిష్ చేశాను. Please subscribe.